కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
రేటు చెప్పు. ఏ వేరే కానీలే. 13,000 అండి జత. జత 12, 13,000. జత 13,000 అండి. 14,000 అండి జత. 14,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. బేరం జరుగుతుందండి, వ్యాపారం జరుగుతుంది. జత 12,000 చెప్తున్నారు. జత 12,000 అండి. జత 12,000. ఎంతనా? ఓ జత 11 8, 12,000 అనుకుందాం. జత 12,000 అండి. జత 12,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000. జత 12,000 అండి. జత 12,000. జత 12,000 అండి. జత 12,000. ఎంతనా ఇదెంతనా జత? నా జత ఎంత? ఇవెంత? 8,000. జత 8,000 అండి. జత 8,000. జత 8,000. జత 8,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 8,000.
12 అర్థం చూస్తాను.
12, 12,600. 12,600 అండి జత. ఎంత ఇంకోసారి చెప్పు.
12,600తో.
12,600 అండి. 12,600. 12,600కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,600. ఎంత? జత 18.5. జత 18.5 అండి. జత 18.5. 18,500 జత. జత 16,000 అండి. జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000. జత 16,000 అండి. జత 16,000.
11,000 సార్.
జత 11,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
అవును సార్.
జత 11,000.
అవును సార్.
జత 11,000. జత 11,000 అండి. జత 11,000.
ఇక 15,000.
15,000 అండి జత. 15,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
యూట్యూబ్ పెట్టి ఫోటోలు వస్తాను.
15,000. మీ మామ పోటీ చేస్తా.
ఈ ఫోన్ నంబర్లన్నీ చేసేదినా.
28,000 జత 28,000 అండి. కరెక్ట్ చెప్పప్ప రేటు. జత 28,000 అప్పా. జత 28,000. ఎంత? 13. ఏంటి మాటలు ఇవన్నీ? ఏ గమ్మనుండప్పా చాలు. కానీ ఈ తనకు రైతు అయితే రేటు చెప్పడానికి ఇష్టం లేదండి. ఏ గమ్మనుండు, ఇట్లా తమాషా మాటలు మాట. 12,000తో అడుగుతున్నారా? జత 12,000తో అడుగుతున్నారా? జత 12,000కి అడుగుతున్నారండి. ఇస్తా. 48 కట్ట కట్ట ఎంత? 48,000 అండి కట్ట కట్ట మొత్తము 48,000. 23,000 అండి. 23,000 జత. జత 23,000. రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 23,000 జత. జత 23,000. జత 23,000 అండి. జత 23,000. ఎంత జత? 23.5. 23.5 అండి జత. ఓ జత ఎంతనా? జత ఎంతబ్బా? ఎంత చెప్తున్నారు జత?
20 పైన చేస్తాను.
20,000 అంటున్నారండి జత. 20,000 జత 20,000 అంటున్నాడు. జత 20,000.
ఎక్కడ అక్కడ అంటేనే అది.
ఓ జత ఎంత? జత 12,000. 12,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. చెప్తా 12,000 అండి జత. రైతు 12,000 అంటున్నాడు జత. 12,000 జత అయితే 12,000 అండి. జత 12,000. జత 12,000.
ఆ? ఆ? ఎంత? ఏంది? 80,000. ఈ కట్ట కట్ట 80,000. మేక మేక పిల్లలన్నీ 80,000.
ఈ జత.
ఈ జతరా ఎంతబ్బా?
60 చెప్పు.
60,000? 60,000 చెప్తున్నారా? జత 60,000 అంటున్నారండి. చేద్దాం. జత 60,000, ఒకటి 30,000, ఒకటి 30,000. ఏమన్నా? కొత్తపల్లి. యా కొత్తపల్లి? ఆహా, అదే. ఆ? ఒకటే జతనా? ఒకటి ఎంత? ఆ? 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 ఎంత? నువ్వేదో చెప్పేది వినపడలే నాకు, చెప్పు. ఏ మనిషి ఆయన అయితే రైతు అయితే 20,000 అంటున్నాడండి ఒకటి. 16,000 జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 16,000, జత 16,000, జత 16,000 అండి. జత 16,000. జత ఎంత? ఆ? ఎంత? 16,000. జత 16,000 అండి. ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000, జత 16,000 అండి. జత 16,000, జత 16,000 అండి. ఎంత జోడా? విస్పతి 23,000 అండి జత. జత 23,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? జత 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 ఎంతబ్బా? జత ఎంతయా? జత జత ఆ? ఎంత? 55,000 మొత్తం. 35,000 జత. జత 30 ఎంత? 30, 35. 35కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 35,000, జత 35,000, జత 35,000.
బజార్ లేదు చూస్తే ఇది వీళ్ళు ఇదేనేమో అనుకుంటా.
ఆ? జత ఎంత? ఆ, 58,000 చెప్తున్నాడండి రైతు. రైతు అయితే 58,000 అంటున్నాడు జత. 58,000 జత. 58,000. అలసా 58,000 అండి జత. 58,000. ఎంతపా జత? 13,000. చెప్పు ఇంకోసారి.
13,000 పా జత.
జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000. ఎంతపా? నో, ఎంత చెప్తాండవు? ఒక్కోట జతనా? అన్నీనా? ఎంత బా చెప్పు. సరే, ఎంతనా? 78,000 జత. మొత్తం వచ్చి 78,000 అంటున్నాడండి.